అందరికి నమస్కారాలు ఇక్కడ ఉండే మహిళా పవర్ మహిళా ఉత్సాహము ఇక్కడ మీరందరూ చేసిన డాన్సులు చూస్తూ ఉంటే నాకు నిజంగా నాన్నగారి సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది అదే కాకుండా ఇక్కడ జరిగే లేపాక్షి ఉత్సవాలకి వచ్చినట్టు అనిపిస్తుంది అంత సరదాగా అనిపిస్తుంది నాకు ఎప్పుడు హిందూ పూర్ కు వచ్చినా కూడా మా సొంత ఊరికి వెళ్ళినట్టు అనిపిస్తుంది మీరందరూ ముఖ్యంగా మహిళలు మా తాతగారు ఎన్టీ రామారావు గారికి మా గారు మరియు మా నాన్నగారు మీ అందరి బాలయ్య గారు గారికి ఎంతో మీరు గౌరవం ఇచ్చారు ఆదరించారు మా కుటుంబాన్ని ఎంతో ఆదరించారు ఇప్పుడు హిందూపూర్ అంటే ఏంటి ఇప్పుడు హిందూపూర్ అంటే పర్యాటక రంగంలో ఒక పెద్ద పేరు అవునా కాదా హిందూపూర్ అంటే ఇక్కడ ఇది దేవాలయ నిలయం అవునా కాదా నేను ఇక్కడికి వస్తున్నప్పుడు లేపాక్షి గుడికి వెళ్ళాను చాలా ఆనందంగా ఉండింది అదే కాకుండా హిందూపూర్ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట అవునా కాదా ప్రత్యేకంగా ఇందుపూర్లో ఉండే మహిళల గురించి మాట్లాడాలంటే మీరు చాలా అప్యాయత చూపిస్తారు ఈరోజు మనం చూపి చూస్తున్నాము అదే కాకుండా మీరు చాలా కష్టపడే రకం మీరు చాలా నిజాయితీగా పనిచేస్తారు మీరు చుట్టూ ఉండే మహిళలు చాలా మంది కోసం ఒక ఆదర్శంగా నిలిచారు మీ అందరితో సమయం గడపడం నాకు నిజంగా గర్వంగా ఉంది ఇంత కష్టపడే మహిళల్ని స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దాలని మా కుటుంబం ఎంతో కృషి చేస్తుంది మీ అందరి గారు అన్నగారు మా తాతగారు ఎన్టీఆర్ గురించి ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఉండే మహిళలందరినీ తన సొంత కూతురులాగా చూసుకున్నారు ఇప్పుడే చెప్పటం జరిగింది భారతదేశంలోనే మొట్టమొదటిసారి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు ఇచ్చినది ఎన్టీ రామారావు గారు అదే కాకుండా మహిళలు విద్యావంతులు అవ్వాలని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ప్రత్యేకంగా మహిళలకి ఒక యూనివర్సిటీ పద్మావతి విశ్వవిద్యాలయం అనేది స్థాపించింది మన అన్నగారు అదే కాకుండా మన మహిళలు రాజకీయాల్లో కూడా చాలా యాక్టివ్ గా ఉండాలి వాళ్ళు కూడా డిసిషన్స్ తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారి వాళ్ళ కూడా లోకల్ బాడీస్ లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారిదే అదే మార్గంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడాలంటే ఆయన భారతదేశంలోని పెద్ద స్థాయిలో ద్వాక్రా సంఘాల్ని ఏర్పాటు చేశారు అదొక చాలా మంచి మోడల్ అయింది డ్వాక్రా మహిళలు చాలా మంది ఇక్కడ ఉన్నారు మీరందరూ చాలా నిజాయితీగా చాలా సిన్సియర్గా కష్టపడి పనిచేసి మీరు చేసే ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ కూడా చేసి మీ రుణాలు మీరు తీర్చి మీరు లాభాలు కూడా చేయటం మొదలు పెట్టారు నాకు చాలా గర్వంగా ఉంది డ్వాక్రా సంఘాలే కాకుండా పెద్ద కాలేజ్ కాలేజీలో అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీలో రిజర్వేషన్ మహిళలకి మొట్టమొదట కల్పించింది మన చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతో మంది తెలుగు మహిళలు ఇంజనీరింగ్ చేసి డాక్టర్ అయ్యి వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత ఇవే కాకుండా మహిళల వంటగది బాధలు చూసి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది మన చంద్రబాబు నాయుడు గారే మా వారు నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో మహిళలకి స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా ఎంతో చేస్తున్నారు ఇప్పుడు మనము బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా సాధికారత గురించి గురించి ఆలోచించే ఆయన నాకు మా చెల్లెల తేజస్వినికి ఆయన చిన్నప్పటి నుంచి ఎంతో స్వేచ్ఛతో పెంచారు ఆయన మాకు ఎప్పుడు చెప్పేవారు మీరు వేరే ఎవరి మీద ఆధారపడకూడదు మీరు బాగా చదువుకుని మీరు మీ మీరు మీ కాళ్ళ మీద నిలబడాలని ఆయన ఇచ్చిన ప్రోత్సాహం వల్ల ఆయన కొన్నిసార్లు మమ్మల్ని పొద్దున నాలుగు ఐదింటికి ట్యూషన్ లో దింపేవారు ఎగ్జామ్స్ ఉంటే ప్రేమతో ఎగ్జామ్ సెంటర్ లో దింపేవారు చాలా పనులు చేశారు మా కోసం అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే నాకు చాలా చిన్న వయసులోనే పెళ్ళైంది పెళ్ళైన తర్వాత కూడా నారా లోకేష్ గారితో పాటు నాన్నగారు ఎంతో నన్ను ప్రోత్సహించి పై చదువులకు అమెరికా పంపించారు బయట ఉద్యోగాలు చేయడానికి సింగపూర్ పంపించారు నన్ను ఆయన కొడుకులాగా చూసుకున్నారు కూతురు లాగా కాదు నాకు అంత ఫ్రీడమ్ అంత ఇండిపెండెన్స్ ఇచ్చిన ఆయన నాన్నగారు ఈ రోజు దీన్నంతటి వల్ల నేను హెరిటేజ్ సంస్థని నడుపగలుతున్నానంటే ఈరోజు తేజు తేజస్విని మా చెల్లెలు మా నాన్నగారిని జయబాలయ్య చేయగలిగిందంటే అదే కాకుండా నేను నేను ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరియు ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇన్ని సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది నాన్నగారి సపోర్ట్ వల్ల ఆయన పట్ ఆయనకి మహిళలు పట్లు ఉండే గౌరవం వల్ల ఆయనకి ఏంటంటే ఆయన కోరిక ఎలాగైతే నన్ను మా చెల్లెల్ని మా అమ్మగారిని ఎంత ప్రోత్సహించారో హిందుపూర్లో ఉన్న మహిళల్ని కూడా ఆయన కూతురులాగా ఎంకరేజ్ చేయాలి ప్రోత్సహించాలి వాళ్ళు కూడా చాలా పెద్ద స్థాయిలో పైకి రావాలనేది ఆయన కోరిక ఇప్పుడు మనము నాన్నగారు ఇక్కడ చేసిన పనుల గురించి మాట్లాడాలంటే గత పద పది సంవత్సరాలుగా మీ బాలయ్య మీ ఎం ఎమ్మెల్యేగా ఎన్నో ఆ సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అందులో కొన్ని నేను మీకు గుర్తు చేస్తాను మీ అందరికీ తెలుసు నాన్నగారు ఇక్కడున్న లేపాక్షి ఉత్సవాల్ని ప్రారంభించటంలో చాలా కీలక ఆ కీలక పాత్ర పోషించారు దానివల్ల మన లేపాక్షి అనేది మన హిందుపూర్ అనేది టూరిజం రంగంలో ఎంతో అభివృద్ధి పొందింది అదే కాకుండా ఇక్కడున్న ప్ర ప్రభుత్వ స్కూల్స్ మరియు హాస్పిటల్స్ లో ఎంతో అభివృద్ధి చేశారు అవే కాకుండా మన హిందూపూర్ లో లేని సిసి రోడ్లు డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ నిర్మించారు అదే కాకుండా ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు నీటి సమస్య తీర్చటం నాన్నగారు రైతుల బాగు కోసం హంద్రీ నివా ద్వారా చెరువులలో నీళ్లు నింపి ఇక్కడున్న రైతుల రైతులు బాగుపడేలాగా చేశారు అదే కాకుండా దశాబ్దాలుగా ఉండే నీటి సమస్యని సమస్యని తీర్చటానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా ఒక పైప్ లైన్ వేయించి రెండు వందల కోట కోట్ల రూపాయల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేయించి మన నీటి సమస్య శాశ్వతంగా ఇక్కడి నుంచి తొలగించారు ఇప్పుడు ఎంతో మంది దీని వల్ల మన హిందూపూర్లో బాగుపడుతున్నారు అదే కాకుండా ఈ ప్రోగ్రాంలు నిజం చేయటానికి ఈ ప్రాజెక్ట్లు నిజం చేయటానికి ఆయన పట్టు పట్టుదలతో ఎంతో కృషి చేశారు ఇదంతా నేను చూశాను ఆయన సెక్రటేరియట్ కి వెళ్ళేవారు అందరితో కలిసేవారు ఈ ప్రోగ్రామ్స్ కి అప్రూవల్స్ కోసం చాలా కష్టపడ్డారు చాలా కాంపిటీషన్ ఉండేది ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండేవి ఆ నిధులు కేటాయించారు నిధులు టైం కి విడుదల చేసేదట్టు చూశారు అదే కాకుండా ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్స్ కోసం ఈ ప్రాజెక్టుల కోసం వర్క్లు టైం కి చేసేదట్టు చూశారు